మున్సిపల్ పరిధిలో దాదాపుగా 1,50,00,000 రూపాయలు కూడా 30 వార్డులలో పెట్టడం జరిగింది. గతంలో కూడా 70 నుంచి 80 కోట్ల వరకు కూడా మా పాలకవర్గం వచ్చిన నుంచి కూడా ఇప్పటి వరకు పూర్తి చేయడం జరిగింది. మరి 27 వార్డులో తమ్ముడు భాస్కర్ వార్డులో దాదాపుగా 90% కూడా డ్రైనేజీలు కూడా సీసీ రోడ్డు కూడా చేయడం జరిగింది. ఇంకా ఉన్నాయని కూడా తమ్ముడు చెప్తూనే ఉన్నాడు. కానీ ఇంకా కూడా మా పాలకవర్గం, మా కమిషనర్, మేము అందరం కలిసి శాయశక్తుల ఆ చిన్న 10% మిగిలిన పనులు కూడా పూర్తి చేస్తాం. ఇంకా మున్సిపల్ పనులు అక్కడక్కడ మిగిలిపోయినాయి కూడా అవి కూడా పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి పనులు చేసేటప్పుడు మీరు కూడా, ఎందుకంటే బాగా ఇంక్రోచ్ అయ్యి కావచ్చు, రేకులు వేసి డ్రైనేజీలు కూడా మా కాంట్రాక్ట్ చేసినప్పుడు, కౌన్సిల్ వచ్చినప్పుడు మరి మేము ఒక్కటే మా కమిషనర్ మా పాలకవర్గం ఉంటేనే కాదు, మీరందరూ కూడా పట్టణం పరిశుభ్రంగా ఉండాలంటే మరి చెత్త బండి వచ్చినప్పుడు చెత్త వేయాలి. ఇష్టమైనట్టు వ్యర్థ పదార్థాలు చెత్తను కూడా విచ్చలు కూడా పడేస్తూ ఉన్నారు. మరి మన సిబ్బందికి ఇబ్బంది పడే విధంగా ఉంటుంది కాబట్టి మీరు కూడా ప్రతి విషయంలో కూడా సహకరించాలి. మరి ఇళ్ళ చుట్టూ కూడా మీ పక్క పొంటి ఉన్న కొన్ని ప్లాట్లు ఉంటున్నాయి. ఆ ప్లాట్లలో మాకెంత బాధ్యత మీకు కూడా అంత బాధ్యత. వాళ్ళకు కూడా మీరు దగ్గర వాళ్ళ ప్లాట్ కొనుక్కొని ఉంటారు. వాళ్ళని కూడా అప్పుడప్పుడు చెప్పి ఆ చెత్త చెదారం చేసే విధంగా కూడా చేయాలి. మేము ఏదో నోటీసులు ఇవ్వడం, ఏదో ఒకే రోజు చెప్పుకొని వాళ్ళు రావడం పోవడం తప్ప అది పని అయితే లేదు. కాబట్టి మీరు కూడా అందులో భాగస్వాములు కావాలి. అదే కాకుండా నల్ల నీళ్ళను కూడా దయచేసి నీటి విలువ లేనప్పుడు తెలుస్తుంది. మరి ఆ నీళ్ళను కూడా ప్రతి చుక్కను కూడా మనం పట్టుకోవాలి తప్ప నీళ్ళను వృధా కూడా పోనీయొద్దని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నట్టు మా జమ్మికుంట కమిషనర్ గారు, మా తమ్ముడు భాస్కర్ గారు, మా మిత్రుడు తమ్ముడు రవీందర్ గారు, మా ఏఈ గారు, ఇక్కడ ఈ వాడ సభ్యులందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నారు.